నా పెద్ద మనిషి తరహాగా నా గౌరవాన్ని కాపాడుకుంటూ ఎదుటి పార్టీని గౌరవిస్తూ ఇలాంటి ఫ్లెక్సీలు కట్టడం తప్పని చెప్పేటటువంటి ప్రయత్నం నేను చేశాను. ఇవాళ కూడా నేను అక్కడికి వెళ్ళింది ఫ్లెక్సీ చింపడానికి కాదు. వాళ్ళందరూ కర్రలు, రాడ్లు, రాళ్ళు అన్ని పెట్టుకున్నారు. చూశారుగా మీరు అందరూ. నేను రాష్ట్ర వ్యాపిత పిలుపు మేరకు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి పూజ చేసి అటుగా వస్తున్నా.
Prakash big T V down,
రాడ్లు, కర్రలు పట్టుకుని కారు మీద దాడి చేశారు.
big T V down.
దాడి చేయడమే కాదు, మీడియా వాళ్ళు అందరూ విన్నారు, పచ్చి బూతులు తిట్టారు నన్ను, ఎమ్మాయక్క బూతులు తిట్టారు, జగన్ గారిని బూతులు తిట్టారు. ఇక్కడ ఒక్క విషయాన్ని నా మీద ట్రోల్ చేస్తున్నారు కదా, దానికి సమాధానం చెప్తా.
అన్నా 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 ఏందన్నా?
నేను కూడా బూతులు తిట్టా. స్పర్ ఆఫ్ the moment నన్ను వాళ్ళు తిడుతున్నారు, నేను వాళ్ళ తిట్టా. మధ్యలో చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా వచ్చింది, కానీ ఆయన్ని కాదు ఉద్దేశించి నేను తిట్టింది. నా ఎదురుగా నన్ను తిడుతున్నటువంటి మహిళ తిట్టింది. మీరు చూడండి, ఇంకా నేను చూపిస్తా మీకు, చూపిస్తాను మీకు. ఒక మహిళ తిట్టింది, ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. వాళ్ళను ఉద్దేశించి తిట్టే తిట్టా, దమ్ముంటే చంద్రబాబు నువ్వు రమ్మన్నా, ఇది కలిసింది అంతే తప్ప ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు ఎన్నుకున్నారు, ఆయన అలా బూతులు తిట్టాలనే ఉద్దేశమే నాది కాదు.
అన్నా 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 ఓకేనా.
ఇదిగో చూడండి, ఎన్ని తర్వాత చూపిస్తారు, మీరు ఎత్తితే దొరుకుతాయి. అది నా ఉద్దేశం కాదు. అయినా నేను భావిస్తుంది ఏంటంటే, అయినా ఈవెన్ then Chandrababu Naidu గారిని కాకపోయినా నన్ను తిడుతున్న వాళ్ళను కూడా నేను పెద్ద నాయకుడు అలా తిట్టి ఉండాల్సింది కాదు. కానీ ఇది స్పర్ ఆఫ్ మూమెంట్. నా మీద రాళ్ళు పడుతున్నాయి, నా మీద కర్రలు పడుతున్నాయి, నా డోర్ పగలదీస్తున్నారు, కొడుతున్నారు, దిగుదామంటే పోలీసులు అడ్డం వచ్చారు. అప్పుడు బయటకు వచ్చి నేను మాట్లాడిన మాట వాస్తవం. అది కూడా ఈ వయసులో ఇంత పెద్ద నాయకుడిగా ఉన్నవాడిని మాట్లాడుకోకుండా ఉండవలసింది నిజమే. కానీ స్పర్ ఆఫ్ the moment నాకు మానవత్వంలో మానవుడిగా ఉన్నటువంటి ఆవేశం, చంపడానికి వచ్చినటువంటి ప్రయత్నంలో చేసిన గావుకేక అది. దాన్ని వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు తిట్టారంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు తిట్టారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారంటే అరెస్ట్ చేయమని వచ్చారు పోలీసులు. చేసుకొని దమ్ముంటే వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నా నీకు చంద్రబాబు నాయుడు గారు, నీకు నీ కొడుకు పెట్టిన రెడ్ బుక్కి లేదా అరెస్టులకి భయపడటానికి అంబటి రాంబాబు సిద్ధంగా లేడు. చంద్రబాబు దగ్గర నుంచి ఆగండి, చంద్రబాబు దగ్గర నుంచి ఆదేశం వచ్చింది నాకు తెలుసు, వాళ్ళు అరెస్ట్ చేస్తారు నన్ను. I don't care. అరెస్టుకు సిద్ధంగా ఉన్నానని కూడా మనం చేస్తున్నా. ఎప్పుడు దొరుకుతాడు? ఆగా, ఎప్పుడు దొరుకుతాడా ఎప్పుడు దొరుకుతాడా అని చూశారు. ఇప్పుడు దొరికాను అనుకుంటున్నారు. చంద్రబాబును బూతులు తిట్టాడు కదా, అందుకని అరెస్ట్ చేసేస్తే సింపతి రాదనుకుంటున్నారు. నేను చంద్రబాబుని బూతులు తిట్టలేదు. అలా అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నా మీద కొడతానికి వచ్చినప్పుడు, లేడీస్ తిడుతున్నప్పుడు, అక్కడ తెలుగుదేశం వాళ్ళు తిడుతున్నప్పుడు, పెద్ద పెద్ద రాడ్డులు పిచ్చుకు తిరుగుతున్నప్పుడు నేను అడుగుతా ఉన్నానే పోలీసులు, నేను తిట్టానని చంద్రబాబు నాయుడు గారు కేసు పెట్టమని అరెస్ట్ చేస్తా అంటే అరెస్ట్ చేస్తా అన్నారు కదా, చేసుకోండి, నాకు అభ్యంతరం లేదు. కానీ అంతంత రాడ్లు పట్టుకొని అంతంత కర్రలు పట్టుకొని తిరుగుతుంటే ఏం పోలీసులు ఆపగలిగారా? వాళ్ళ దగ్గర రాడ్డు తీసుకోగలిగారా? ఇందాక ఎవరో నా ఇంటికి వచ్చి ఒక ఆమె తిట్టిందంట, ఆపగలిగారా? ఇదేనా మీరు వన్ సైడెడ్గా చేస్తారా? అంటే మమ్మల్ని కొట్టడానికి వచ్చిన వాళ్ళకి రక్షణ కల్పిస్తారు, మమ్మల్ని మమ్మల్ని తిట్టే వాళ్ళని మేము తిడితే దాన్ని వక్రీకరిస్తారు. నేను మనవి చేస్తున్నా, నేను చంద్రబాబు నాయుడు గారిని తిట్టవలసిన అవసరం నాకు లేదు. ఎప్పుడు తిట్లా, రాజకీయంగా విమర్శ చేస్తా, కానీ స్పర్ ఆఫ్ the మూమెంట్లో ఆయన్ని కాదు కూడా తిట్టింది. మరొకసారి చెప్తున్నా, నాకు మీద తిట్టిన వాళ్ళు చూడండి ఒకసారి, మీరు వీడియోస్ అన్ని చూడండి, నన్ను ఏ రకంగా తిట్టారు. ఒక మహిళ వచ్చి తిట్టింది, ఇష్టమైనట్టుగా తిట్టింది. ఆ తిట్టి క్షణంలో వాళ్ళు తిట్టే ప్రయత్నం చేసా, మధ్యలో చంద్రబాబు వైపు కూడా వస్తుంది సహజంగా. దాన్ని ఏందయ్యా నాకు అర్థం కాలేదు. చంద్రబాబు నాయుడు గారిని తిట్టేశానంట, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కలిసి రాంబాబు గారిని వాళ్ళు అరెస్ట్ చేసింది అన్నారంట. చేసుకోండి, సిద్ధంగా ఉన్నాను, ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో సిద్ధంగా ఉన్నా. చెప్పా నేను, నీ రెడ్ బుక్ నా కుక్క కూడా లెక్క చేయదని చెప్పా. నువ్వు అరెస్ట్ చేస్తే అరెస్టుకు సిద్ధంగా ఉన్న బెయిల్ కూడా వెళ్ళని వాళ్ళను. వాళ్ళు అరెస్ట్ చేస్తారని తెలుసు, నేను బెయిల్కి వెళ్ళను, పారిపోను, నా ఇంట్లోనే ఉంటా. అసలు మీరందరూ వచ్చి అరెస్ట్ చేసుకుని తీసుకెళ్ళని వెళ్ళిపోతాను, మమ్మల్ని అందరూ నాగమంటాను వెళ్ళిపోతాను. ఈ అన్యాయమైన అక్రమమైన అరెస్టులు చేస్తారా మీరు? నేను స్పర్ ఆఫ్ the మూమెంట్లో అన్నదాన్ని ఆసరాగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు చర్చించుకున్నారంట, ఎమ్మటే అరెస్ట్ చేయండి అన్నారంటే ఫోర్స్ ఫోర్స్ పెట్టారు. I don't care. మరొకసారి చెప్తున్నా, చంద్రబాబుకి చంద్రబాబు కొడుక్కి రెడ్ బుక్కి నా ఇంట్లో కుక్క కుక్క నా నా తోటలో ఉన్న రెండు కుక్కలు అవి కూడా భయపడవు.
వర్ధిల్లాలి అంబటి రాంబాబు నాయకత్వం.
అర్థం కాలా? మీరు అరెస్ట్ చేస్తే భయపడేవాడిని కాదు నేను అని చెప్తున్నా. అరెస్టుకు సిద్ధంగా ఉన్నప్పుడే రాజకీయాల్లో ఉండాలని నిర్ణయించుకున్న మొదటి రోజునే నేను ఇవాళ దొరికాను అనుకుంటున్నారు, నేను దొరకలేదు, అయినా నన్ను అరెస్ట్ చేయాలనుకుంటున్నారు, చేసుకోండి, సిద్ధంగా ఉన్నా అని చెప్తున్నా. ఇప్పుడు అడగని చెప్తే సమాధానం.
ఏంటి బాగా తెగ్గిస్తున్నారు?
నేను చెప్పింది ఏంటి? స్పర్ ఆఫ్ the మూమెంట్లో నేను చంద్రబాబు అనలేదు, నన్ను అన్న వాళ్ళని అన్నాను నేను. అక్కడ అన్నారు లేదో, నా మానవుడిగా తిట్టకూడదు నేను వాళ్ళని, వాళ్ళు నన్ను తిట్టొచ్చా? నేను తిట్టాను కాబట్టి అది ఫోకస్ అయింది.
మరి ఆమె చెప్పాలి.
అది కూడా స్పర్ ఆఫ్ the moment. తిట్టి తిట్టి ఉండాల్సింది కాదు, వాళ్ళు ఎదవలైనా సరే తిట్టి ఉండాల్సింది కాదు. కానీ ఆ క్షణంలో టెంపర్ లూజ్ అయ్యా, అది నా వాస్తవం. వాస్తవాన్ని ఆవిష్కరిస్తున్నా. చంద్రబాబు అరెస్టుకు భయపడి చెప్పట్లా నేను. ఇది నా పొద్దు నుంచి పీకుతుంది నన్ను మనసులో. ఎందుకురా ఇలా బూతులు మాట్లాడాను, ఆ లేడీస్ నన్ను తిట్టింది లే, తిట్టే తిట్టింది, కానీ ఆ లేడీని ఎందుకు బూతులు మాట్లాడాను, అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు ఎందుకు బూతులు మాట్లాడాను, ఇంత రాడ్లు పిచ్చుకొచ్చారు కదా. నేను అడుగుతా ఉన్నానయ్యా, మిమ్మల్ని అందరిని అడుగుతా ఉన్నా, ఇంతమంది పోలీసులు ఉన్నారు కదా, ఒక్కరి దగ్గర రాడ్డు తీసేసుకున్నారు వెనక్కి, ఒక్కరి దగ్గర కర్ర తీసుకున్నారు వెనక్కి, తీసుకోవాలా?
నన్ను మాత్రం చంద్రబాబు అరెస్ట్ చేయమని అంట, వాళ్ళ అబ్బాయిని చంద్రబాబు అరెస్ట్ చేస్తారంట. నేను పారిపోనాయా, ఇంట్లో ఉంటా, వచ్చి తీసుకెళ్ళను అన్నా. ఇందాక వచ్చారు ఇంట్లోకి, బరబర బర వచ్చారు ఆ వంశీ సిఐ. మళ్ళీ ఏమంటే ఇప్పుడు వద్దు అనుకున్నారేమో, మళ్ళీ వెనక్కి వచ్చారు. అరెస్ట్ చేస్తే, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే, రిమాండ్ చేస్తే రిమాండ్కి వెళ్తాను, జైల్లో ఉంటాను, మీ సంగతి తేలుస్తాను చంద్రబాబు, గుర్తుపెట్టుకోమని కూడా మనం చేస్తాను. భయపడేవాడు కాదు ఈ అంబటి రాంబాబు. భయపడితే రాజకీయాల్లోనే ఉండలేము. ఇంకా మనం అడుగుతా, పిల్లిని గదిలో పెట్టి కొడితే ఏమైంది? పులి అవదా? అంతే, మేము కూడా పులి అవుతున్నాం, అంతకు మించి లేదు. అరెస్ట్ చేస్తామంటే పారిపోవాలా? అరెస్ట్ చేస్తామంటే బతిమలాడాలా? అరెస్ట్ చేయడానికి యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళాలా? అరెస్ట్ చేస్తామంటే దాక్కోళ్ళు ఎక్కడికి వెళ్ళి దాక్కోవాలా? అలాంటి తత్వం కాదు నాది. ఫ్రమ్ the beginning మొట్టమొదటి చెప్తున్నా, తెగింపు కాదు ఇది. పిల్లిని పెట్టి కొడితే పులి అవుతుంది, అదే మా పిల్లులన్నీ పుల్లు అవుతాయి, గుర్తుపెట్టుకోమని మనం చేస్తాం.
సార్, కర్రలతో మీ పైన హత్యాయత్నానికి పాల్పడిన వారిని వదిలేసి మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చారంటే?
వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకున్నట్టు లేదు. అరే పోలీసులు అక్కడ ఉంటే కర్ర పట్టుకుంటే, పోలీసుల సమక్షంలోనే రాడ్లు పట్టుకుంటే, పోలీసుల సమక్షంలోనే పెద్ద పెద్ద కట్టెలు పట్టుకుని మా కారు మీదకి వస్తుంటే నన్ను దిగొద్దని ఆపారు తప్ప వాళ్ళు ఆపారండి. ఇది ఎలా ఉండి ఆర్డర్ రాష్ట్రంలో జరగాల్సింది. సంవత్సరం నరైంది, ఇంకా ఇంకా చాలా పరిపాలన ఉంది. దుర్మార్గం చేయకూడదు, ధర్మంగా ఉండాలి. కొద్దిగా మొగ్గుంటే ఉండండి తప్ప మన అంతా అటే మొగ్గుంటే ఎలాగా? ఇందాక ఆమె వచ్చిన ఇంటికాడ తిట్టింది, సరే మా వాళ్ళు ఎంటపడ్డారు అనుకో, అది వేరే విషయం. వాళ్ళు కూడా పిల్లులే, అప్పుడు పులయ్యారు. చేసేది ఏముంది?
చెప్పు చూపించిందన్న, చెప్పు
చెప్పు చూపించిందంట. ఏంటది?
ఆ, చెప్పు తీసుకొని చూపిస్తే ఊరుకుంటారండి?
చూపించింది.
లాయర్గా ఉన్నాను, ఆ చట్ట ప్రకారం ఈ ప్రభుత్వం పోవటం లేదు. చంద్రబాబు లోకేష్ అరెస్ట్ చేయమంటే అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన తర్వాత కూడా కేసు పెడతారు. ఇప్పుడు అరెస్ట్ చేస్తారా, ఇంకా రెండు కేసులు పెడతారు. పాపం నన్ను ఏ విధంగా నిర్బంధించాలి, ఏ విధంగా జైల్లో పెట్టాలని ఆలోచన చేస్తారు, అంతే కదా. చట్టం నడుస్తుందబ్బా, నాకు అర్థం కాదు. పోలీసు రాజ్యాంగం నడుస్తుంది, రెడ్ బుక్ నడుస్తుంది. We are ready to face everything. ఇంకా నేను సిద్ధపడ్డా, వాళ్ళు చేయకపోతే వాళ్ళ కర్మ. ఎందుకంటే నాకు వచ్చిన సమా నాకు కూడా గవర్నమెంట్లో పనిచేసా కదా, నాకు కూడా సమాచారం ఉంది. చంద్రబాబు ఆదేశించాడంట అరెస్ట్ చేసేయమని. సిద్ధపడ్డా నేను, వాళ్ళ ఇష్టం. ఇక అరెస్టుకు సిద్ధపడ్డాను, నన్ను తిట్టాడు కాబట్టి అరెస్ట్ చేయమని చంద్రబాబు నాయుడు గారు డీజీపీని ఆదేశించాడు. డీజీపీ వీళ్ళకి ఆదేశించాడు. ఇప్పుడు డిఎస్పీ గారు వచ్చాడు. లేకపోతే డిఎస్పీ గారు ఎందుకు రావాలి? జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఎప్పుడు భరోసాగా ఉంటుంది. నన్ను ఎవరు కూడా నేను తిట్టింది తప్పు అని ఎవరు చెప్పమనిలా, నా అంతరాత్మ కదా, నా అంతరాత్మ ప్రకారం చెప్పాను. నేను అరెస్ట్ పెట్టి కూడా చెప్పలేదు సుమా, కానీ నాకుంటూ ఒక అంతరాత్మ ఉంటుంది కదా. నేను ఈ వయసులో అట్లా తిట్టడం తప్పేమో అని అనిపించింది. వాళ్ళు తిట్టినా కూడా, వాళ్ళు ప్రొవోక్ చేసినా కూడా దాని మీద చెప్పాను, అంతే, సింపుల్. పొద్దు నుంచి మదన పడుతున్నా ఆ విషయం మీద. ఇంటికి అందుకు అరెస్ట్ చేయడానికి రావట్లా, మా ఇంటి మీద దాడి చేయడానికి వస్తామన్నారంట వాళ్ళు.
ఇప్పుడు కూడా దాడికి వచ్చారు.
ఉన్నారంట. ఆ ముట్టడిస్తారేమోని వాళ్ళు చెప్పబెట్టకుండా అందరూ వచ్చారు, లాడా మొగ అందరూ మా రాంబాబు గారి ఇంటి మీద ముట్టడిస్తారో చూద్దామని.
ఇప్పుడు కూడా దాడికి వచ్చారు.
అంతే తప్ప నన్ను అరెస్ట్ చేస్తే వాళ్ళు అరెస్ట్ చేస్తానని చెప్పమనండి, అందరు నాకు నేను ఒక్కనే వెనక్కి వెళ్ళిపోతాను, ఒక్కనే సింగిల్గా. ఆ డిఎస్పీ గారిని చెప్పమనండి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తామండి, మీ దగ్గర కేసు రిజిస్టర్ అయింది, మేము ప్రొడ్యూస్ చేస్తామంటే ఎమ్మటే కారుకి వెళ్ళిపోతా, ఏమి లేదు. నా సెల్లుని ఇంటికి అడిచేసి కారుకి వెళ్ళిపోతే వీళ్ళందరినీ కూడా కామ్గా ఉండండి అబ్బాయి, నేను చట్ట ప్రకారం చేర్చుకుంటానని చెప్తా. అది అంబటి రాంబాబు అంటే డిఫరెంట్గా ఉంటాడు ఈ రాంబాబు.
వర్ధిల్లాలి.
ఇప్పటివరకు మీరు ఏమి